తమిళనాడు ప్రీమియర్ లీగ్ ఎనిమిదవ ఎడిషన్ వేలంలో సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. యువ ఆటగాళ్లపై కాసుల వర్షం కురిసింది. టీమిండియా ఆటగాడు Sai Kishore రికార్డు మొత్తానికి అమ్ముడుపోయాడు. మూడు లక్షల ప్రాథమిక ధరతో కనిపించిన యువ లెఫ్ట్ ఆర్మ్ ఆల్రౌండర్ ను కొనుగోలు చేసేందుకు ఎనిమిది ఫ్రాంచైజీలు తీవ్రంగా పోటీ పడ్డాయి. దీంతో Sai Kishore విలువ క్షణాల్లోనే పదిహేను లక్షలకు చేరుకుంది. Tiruppur Tamizhans, Tiruchi Grand Cholas franchise మధ్య పోటీ కొనసాగింది. చివరకు ఇరవై రెండు లక్షల వరకు అది ఉత్కంఠ చోటు చేసుకుంది. Sai Kishore ని తిరుప్పూర్ తమిళన్స్ ఆఫర్ చేసి కొనుగోలు చేసింది. దీంతో తమిళనాడు ప్రీమియర్ లీగ్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఆటగాడిగా Sai Kishore నిలిచాడు. ఇంతకు ముందు టీఎన్పీఎల్లో అత్యంత ఖరీదైన ఆటగాడిగా సాయి సుదర్శన్ రికార్డు సృష్టించాడు. ఈ రికార్డు తర్వాత సంజయ్ యాదవ్ కూడా ఇరవై రెండు లక్షలకు అమ్ముడై ఈ రికార్డును సమం చేశాడు. ఎడమ చేతి వాటం ఆల్రౌండర్ సంజయ్ కోసం తిరుచి గ్రాండ్ చోలాస్ ఫ్రాంచైజ్ భారీ మొత్తాన్ని చెల్లించింది. దీంతో పాటు తమిళనాడు ప్రీమియర్ లీగ్ లో అత్యంత ఖరీదైన ఆటగాళ్లలో Sai Kishore, సంజయ్ యాదవ్ సంయుక్తంగా అగ్రస్థానంలో నిలిచారు. గత ఏడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న తమిళనాడు ప్రీమియర్ లీగ్ లో ఎనిమిది జట్లు తలపడుతున్నాయి.